ప్లాస్టిక్ వాడకు. సార్ అందరి చేత ప్రతిజ్ఞ చేయించండి. కుక్కర్లు వాడడం, పేస్టులు వాడడం, సబ్బులు వాడడం, అవన్నీ అవ్వని
చేయించుదాం. పఠామి సంస్కృతం నిత్యం, వదామి సంస్కృతం సదా, ధ్యాయామి సంస్కృతం సమ్యక్, వందే సంస్కృతమాతరం. సంస్కృతస్య ప్రసారాయ నైజం సర్వం దదామ్యహం. సంస్కృతస్య సదా భక్తో వందే సంస్కృతమాతరం. సంస్కృతస్య కృతే జీవన్ సంస్కృతస్య కృతే యజన్. ఆత్మానమాహుతం మన్యే వందే సంస్కృతమాతరం. వందే సంస్కృతమాతరం. మార్చడానికి గిన్నెది అంటే పెద్దదా? అందులో సరిపోతుందా? ఇంకో చిన్న గిన్నె తీసుకురా. కిం ప్రశ్నం కరోతు. మమ నామ సుందర్రాజः.
తత్ర కిమస్తి?
తత్ర అత్ర అత్ర ఘాసపేటికా అస్తి.
తత్ర కిం అస్తి?
తత్ర సు గణేశः అస్తి. తత్ర అంజనం నిర్మాణం భవతి.
తత్ర కిం అస్తి?
తత్ర కలి అస్తి.
తత్ర బయో
ఇది బయోసాల్ట్ కాదు, ఓన్లీ కలియే, సాల్ట్ లేదు ఇందులో. ఇంకొకటి చూపించారు కదా, ఇలాంటిదే ఇంకోటి ఉంది. ఇది జస్ట్ కలి, ఇది కాన్సన్ట్రేటెడ్ కలి అంతే. ఓకే, సెవెన్ డేస్ కాదు, వన్ డేనే.
అది సెవెన్ డేస్ ఫెర్మెంటేషన్ అయ్యింది.
వన్ డేలో ఇలా అయిపోతుంది రెడీ. కుత్ర తత్ర కిం అస్తి? హ, అహం సమాధానం వదామి, భవంతః ప్రశ్నం పృచ్ఛంతు. మమ నామ సుందరరాజः.
భవతః నామ కిం?
మమ పుత్రస్య నామ శతానంద ధన్వంతరి.
భవతః పుత్రస్య నామ కిం?
మమ చికిత్సాలయస్య నామ ఆరోగ్యధాత్రి.
భవతః చికిత్సాలయస్య నామ కిం? ఏదో అలాంటి.
किं करोति?
భవాన్ కిం కరోతి?
భవాన్ కిం కరోతి?
అహం సంస్కృతం బోధయామి. అహం మనుష్యం పశ్యామి.
భవాన్ కిం పశ్యతి?
ఓకే, now now అంటే ఏమంటారు?
కిం పశ్యతి? ఉత్తమం.
భవాన్ మనుష్యమేవ పశ్యతి వా
<laughs> మనుష్యమేవ పశ్యామి.
अन्ये किमपि अस्ति
నౌ అంటే ఏమంటారు? Now means ఇదానీం.
ఇదానీం
భవాన్ ఇదానీం కిం కరోతి?
అహం ఇదానీం భవంతం పశ్యామి.
వార్తాలాపం.
వార్తాలాపం కరోమి. కిం
కుత్ర?
శరీరం అత్ర, బుద్ధిః కుత్ర?
కలి కుత్ర అస్తి?
బుద్ధిः కుత్ర?
కలి కుత్ర అస్తి?
కలి తత్ర అస్తి.
తత్ర కలి అస్తి.
కుత్ర కుత్ర ప్రశ్నం కరోతు.
కుత్ర
तत्र कोणे
తత్ర కోణే
उपरि
ఉపరి
किम् अस्ति?
किम् अस्ति?
కిం న కుత్ర కుత్ర ప్రశ్నం కరోతు.
हा, कुत्र प्रश्नः?
అంటార్కిటా అంటార్కిటికా భూమండలే అస్తి. అహం
గణేష గణేష ఐడల్ కుత్ర అస్తి?
గణేశ విగ్రహः మూర్తిः తత్ర అస్తి. అహం సమాధానం వదామి, భవంతः ప్రశ్నం పృచ్ఛन्तు.
कुम्भमेला पुस्तक
కుత్ర ప్రచలతి? ప్రయాగరాజే ప్రచలతి. వ్యజనం తత్ర అస్తి.
వ్యజనం కుత్ర అస్తి?
కుత్ర అస్తి? వ్యజనం కుత్ర అస్తి?
చార్మినార్ భాగ్యనగరే అస్తి.
చార్మినార్ కుత్ర అస్తి?
చార్మినార్ కుత్ర అస్తి? మమ గృహం తత్ర అస్తి.
భవతః గృహం కుత్ర అస్తి?
భవతः గృహం కుత్ర అస్తి? ఆరోగ్యధాత్రి కోడూరు గ్రామే అస్తి.
కుత్ర అస్తి?
ఆసందः తత్ర అస్తి.
ఆసందః కుత్ర అస్తి?
వాతాయనం తత్ర అస్తి.
వాతాయనం కుత్ర అస్తి?
ఘటీ తత్ర అస్తి.
కుత్ర అస్తి?
ద్వారం తత్ర అస్తి.
ద్వారం కుత్ర అస్తి?
కుడ్యం తత్ర అస్తి.
కుడ్యం కుత్ర అస్తి?
శ్వేతఫలకం తత్ర అస్తి.
శ్వేతఫలకం కుత్ర అస్తి? కతి
కతి
కతి ఛాత్రాः సంతి?
बहु छात्राः सन्ति,
कति जनाः सन्ति?
बहु जनाः सन्ति।
कति व्यजनं सन्ति?
कति बालकाः सन्ति?
एकमेव।
ఏకः
एकः बालकः अस्ति।
कति व्यजनं सन्ति?
एकविंशति व्यजनानि सन्ति।
కతి పురుషాः అస్తి?
कति पुरुषाः सन्ति?
సంతి.
बहवः पुरुषाः सन्ति। महिलाः द्वादश महिलाः सन्ति।
कति दिवसे एक
एकमासे कति दिनानि सन्ति? त्रिंशत् दिनानि सन्ति अथवा एकत्रिंशत् दिनानि सन्ति। ఫిబ్రవరి మాసే కతి దినాని సంతి?
అష్టవింశతి.
कति घटाः सन्ति?
అష్టావింశతి దినాని సంతి.
कति घटाः सन्ति?
घटाः
కుత్ర
अत्र मञ्चे उपरि घटाः सन्ति वा न?
ఘటాः న సంతి.
సార్ టైం అయిపోయింది సార్, అయిపోయింది.
అయిపోయిందా? ఓ
ట్వంటీ మినిట్స్ అండి.
ఓ ట్వంటీ మినిట్స్
మీరు రేపు చేసుంటే రేపు
అమ్మా.
దాంట్లో మనం పసుపు వేసినప్పుడు బాగుంటుంది.
ఏకः మెగాస్టార్ అస్తి. మెగాస్టార్
సహాయం ఆవశ్యకం वा?
చిరంజీవి.
कति छायाग्रहाः सन्ति?
ఏకः ఛాయాగ్రాహకः అస్తి.
एकः अस्ति।
వారుస్తున్నాం. ఎంతసేపు వారుస్తాం? ఒక రెండు నిమిషాలు తీసుకోండి.
कति केशाः सन्ति?
आरोग्यदात्री वैद्यालये कति भवनानि सन्ति?
बहवः केशाः।
కతి? ఏకం, ద్వే, త్రీణి, చత్వారి.
चित्रगुप्तः सन्ति।
చిత్రగుప్తः ఏకः చిత్రగుప్తः अस्ति.
शिरसि कति केशाः सन्ति?
మమ శిరసి ఏకः కేశः अपि నాస్తి. కతి? అహం ప్రశ్ సమాధానం వదామి, భవन्तः ప్రశ్నాन् వదంతు, పృచ్ఛन्तు. వర్షే పంచషష్టి అధిక త్రిశత దినాని సంతి.
वर्षे कति दिनानि सन्ति?
కతి దినాని సంతి? వర్షే ద్వాదశ మాసాని సంతి.
वर्षे कति मासानि सन्ति?
లీప్ వర్షే ఫిబ్రవరి మాసే నవవింశతి దినాని సంతి. ఫిబ్రవరి మాసే కతి దినాని సంతి? శరీరే వింశతి అంగుళ్యः సంతి. ముఖే ద్వాత్రింశత్ దంతాः సంతి.
मुखे कति दन्ताः सन्ति?
కతి దంతాः సంతి? అత్ర చతుర్దశ వాతాయనాని సంతి.
अत्र कति वातायनानि सन्ति?
అత్ర కతి వాతాయనాని సంతి? పక్షే ద్వా పంచదశ దినాని సంతి.
पक्षे कति दिनानि सन्ति?
వర్షే షడ్ ఋతవः సంతి.
वर्षे कति
కతి ఋతవः సంతి?
वर्षे कति ऋतवः सन्ति?
సో చక్కగా ఎంత బాగా ఉడికిందో చూడండి.
Oh very good.
Sir ఒక మెతుకు తీసుకోవచ్చు.
ఒక చెంచాడు తీసుకొచ్చాము,
మెతుకు
చూసుకో వేడి,
ఏ తినకూడదు నువ్వు.
ఏం కాదు, వేడి చూసుకో, వేడి తినొచ్చు.
తినేవచ్చు తినేవచ్చు కదా సార్.
వేడిగా ఉందా? మొత్తం ఉడికింది సార్. అయితే ఒక మెతుకు చాలు.
టెంపరేచర్ అంతే ఉంటుందా బాబు? ఏ తినకూడదురా నువ్వు,
వేడి చూసుకో, వేడి
కాలుతుంది. అందుకోసమే తినాలి. తిన్నావా? తినవు రా చెప్తాను రా. అందుకే వాళ్ళు కూర్చుంటే నీకు అన్ని నేర్పుతాను రా. నా దగ్గర కూర్చో.
వేడి చూసుకో.
ఏ రారా
పంపేసాం కదా.
ఉట్టి రైస్ తిని చాలా రోజులు అయింది సార్ కొంచెం.
మెత్తగా ఉంది మంచిగా గంజి వేసుకొని కానీ పప్పు వేసుకొని ఆవకాయ వేసుకుని వేసుకొని
అరగంటే నానబెట్టాం ఈ రైసు, బాగానే వచ్చిందా?
బాగా వచ్చింది సార్. ఇంటికాడ మామూలుగా వండుకున్నంత.
ఏంటమ్మా?
సార్ మిల్లెట్స్ కూడా చేసుకోవచ్చు ఇలాగా.
ఏది
మిల్లెట్స్ రాగులు కానీ కొర్రలు కానీ సజ్జలు కానీ
వండుకోవచ్చు, ఇలాగే ఇలాగే వండుకోవచ్చు. హాఫ్ అన్ అవర్, పది నిమిషాలు ఎసరు పెట్టడానికి, రెండు నిమిషాలు పొయ్యి మీద మళ్ళీ ఎసరు పెట్టడానికి, ఇరవై నిమిషాలు హై బాక్స్, మొత్తం హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది.
ఎంత బియ్యమైనా
ఎంత బియ్యమైనా ఎంత బియ్యమైనా ఇదే ప్రాసెస్.
గంజి డైరెక్ట్గా తాగకూడదు కదండి.
ఉప్పేసుకుని
దాంట్లో ఫెర్మెంట్ చేసుకుని చేసుకోవచ్చు.
ఉప్పేసుకుని
ఇప్పుడు ఈ గంజితో కలి చేస్తాం. కొంచెం చల్లారాక కలిగి తోడుచుక్క వేయాలి, ఇప్పుడు వేడివేడిగా వేయకూడదు.
పెరుగు వేయాలా సార్?
పెరుగు కాదు, ఇది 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 వేయాలి.
కలి
అది వేస్తే తోడు.
ఏది తోడు తోడు పెట్టడమే.
ఇప్పుడు వెళ్ళేటప్పుడు వెళ్ళేటప్పుడు
ఒరిజినల్గా ఎలా ప్రిపేర్ చేస్తాం మనం? ఒరిజినల్గా పెరుగు ఎలా ప్రిపేర్ చేసాం?
సార్ మామూలుగా పల్లెటూరులో గంజి వాచుకుని చిన్న ఉప్పేసి తినేస్తారు
ఉప్పేసుకొని తాగుతుంది సార్, చాలా టేస్ట్ ఉంటుంది.
కొన్ని బాగుంటాయి, కొంచెం కొన్ని యాంటీ న్యూట్రియంట్స్ ఉంటాయి. పల్లెటూరు వాళ్ళకి ఏం కాదు, వాళ్ళు చక్కగా పని చేసుకుంటారు కాబట్టి.
అది చల్లారినాక వేయాలా వేయాలా సార్?
చల్లారినాక వెయ్యాలి.
గంజి ఉప్పేసుకొని నిమ్మకాయ పిండుకొని తాగుతుంది బాగుంటుంది.
రేపు వెళ్ళేటప్పుడు.
వైన్ వైన్ అసలు మ- అది మజ్జిగ మజ్జిగ రైస్ టేస్ట్
సార్, ఆ గడ్డిని కంటిన్యూస్గా అలా వాడుకుంటూ ఉండొచ్చా?
ఏ గడ్డి?
దాంట్లో
అదే అప్పుడెప్పుడో అప్పుడు చేసింది, ఇప్పుడు దాకా.
లేదు, ఎండాకాలం
ఏది
ఎండ ఎండకి వెళ్తున్నప్పుడు
కింద గడ్డి ఉంది, పైన పెట్టాం మళ్ళీ గడ్డి.
ఎండకి వెళ్తున్నప్పుడు
ఎడ్జస్ట్లో కూడా ఇలా అన్నాం కదా,
సార్ ఇక్కడికి వచ్చిన తర్వాత ఫస్ట్ టైం అన్నం తిన్నాను.
అవునా?
ఇప్పుడు పెట్టలేదు కదా.
ఓ పొంగల్ పెట్టాము,
అందరూ అయిపోయిన తర్వాత ప్రసాద్ ఆ గడ్డి తీసుకోమా?
అందులో ఎప్పుడు తింటావు సార్ ఇస్తే
అంటే ఓన్లీ రైస్ అని, అంటే ఓన్లీ ఉట్టి రైస్.
ఓన్లీ రైస్ తినలేదు. అవును,
అంటే గ్లాస్ గ్లాస్ బియ్యం తీసుకుని గ్లాస్ ఎన్ని గ్లాస్ వాటర్
కూరగాయలు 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 కూరగాయలు
ఐదు గ్లాసులు.
అలా టూ గ్లాసెస్ తీసుకుంటే టెన్ గ్లాసెస్ వాటర్ అలా.
కూరగాయలు కూరగాయలు సార్ కూరలు ఎలాగే వండుకోవచ్చా
బహుశా ఇందులో పొంగల్
కూర ఏదైనా ఏ బాక్స్లో ఉడికి.
కూరలు వండడానికి?
ఇంకొకటి ఏం తెలుసా అండి, ఇప్పుడు నేను ఈ అన్నం అయిపోయింది, మళ్ళీ ఇంకొక ఐదు గంటల తర్వాత కూడా ఇలాగే వేడిగా ఉంటుంది. అంటే ఇది హాట్ బాక్స్లా కూడా పనిచేస్తుంది.
సార్ మళ్ళీ అందరూ ఎందుకు సార్ పెడుతున్నారు?
సాయంత్రం తినొచ్చు అన్నం,
ఇప్పుడు ఉదయం వండుకున్న సాయం ఇప్పుడు అడగ సాయంత్రం తినొచ్చు.
జస్ట్ హాట్ బాక్స్లో ఉన్నట్టుగా వేడిగా ఉంటుంది.